Hello అండి, welcome to my channel. So ఈరోజు టాపిక్ వచ్చేసి మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది ఈరోజు టాపిక్ అనమాట. మీకు నా రీడింగ్స్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయండి అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి. I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఇది టైమ్లెస్ రీడింగ్ కాబట్టి మీరు ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ జెండర్ స్పెసిఫిక్ రీడింగ్ కాదు కాబట్టి అమ్మాయిలు, అబ్బాయిలు, పెళ్ళైన వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు, single mothers, single fathers, so ఎవరైనా ఈ వీడియో చూడొచ్చండి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేయొచ్చు. కానీ ప్లీజ్ నార్మల్ కాల్స్ కానివ్వండి, అలాగే వాట్సాప్ కాల్స్ కానివ్వండి చేయకండి. సో వాట్సాప్ మెసేజ్ చేస్తే నేను రియాక్ట్ అవుతాను. ఓకే, సో చూద్దాం ఫస్ట్ మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఎవరైతే వ్యూవర్స్ చూస్తున్నారో మీ ఎనర్జీ ఎలా ఉంది అనేది చూద్దాం. ఓకే, మీ ఎనర్జీలో ఫస్ట్ కార్డ్ వచ్చేసి page of swords, nine of wands, four of pentacles and five of pentacles. Okay, ఇంకొకటి ఏంటంటే జస్టిస్, ఎయిట్ ఆఫ్ వాండ్స్. ఇక్కడ మీ ఎనర్జీలో ఏం కనిపిస్తుందంటే మీరు పాస్ట్లో ఎప్పుడైతే మీ పర్సన్తో మీరు డీల్ చేస్తున్నారో అప్పుడు ఏంటంటే ఈ పర్సన్ కొన్ని విషయాల్లో మిమ్మల్ని చాలా బ్లేమ్ చేశారు. అంటే మీదే తప్పు ఉంది అనేసి, లేదంటే మీరే సరిగ్గా లేరు కనెక్షన్లో అన్నట్టుగా బ్లేమ్ పదే పదే తప్పు అనేది మీ మీద వేయడానికి ప్రయత్నించారు. అండ్ ఈ కనెక్షన్లో మీరు చాలా హర్ట్ అయ్యారు. ఎస్పెషల్లీ మీ పర్సన్ చాలా ఇమ్మెచ్యూర్గా ప్రవర్తించారు ఈ కనెక్షన్లో, అంటే మెచ్యూర్గా ప్రవర్తించలేదు. అండ్ ఇప్పుడు ఏంటంటే మీరు ఆ పర్సన్ విషయంలో ఎక్కువ రియాక్ట్ అవ్వడం ఆపేశారు, లేదంటే ఈ పర్సన్కి మీరు ఆన్సర్ ఇవ్వడం మీకు ఇష్టం లేదు. ఎందుకంటే మీకు అర్థమైంది, మీరు ఏ విధంగా మాట్లాడినా కూడా పర్సన్ తప్పుగానే అర్థం చేసుకుంటారు, గొడవలే పడతారు. సో ఇప్పుడు మీరు ఎక్కువ రియాక్ట్ అవ్వట్లేదు. మీ లైఫ్లో స్టేబిలిటీ గురించి ఆలోచిస్తున్నారు అండ్ మీ లైఫ్లో ఎలా గ్రో అవ్వాలి. అండ్ మీరు డెఫినెట్గా ఇప్పటికి కూడా హర్ట్ ఉన్నారు. ఆ పాస్ట్ ఏదైతే ఉందో, మీ పర్సన్ ఏదైతే మిమ్మల్ని బాధ పెడుతున్నారో అది ఇంకా మీ లోపల నుంచి పోలేదు. కానీ దాంట్లో నుంచి డెఫినెట్గా మీరు ప్రయత్నిస్తున్నారు, ఇప్పటికి కూడా ప్రయత్నిస్తున్నారు బయటికి రావడానికి అండ్ స్ట్రాంగ్గా ఉండడానికి. అండ్ మీ లైఫ్లో మీరు ఏంటంటే ఈ పర్సన్కి చాలా వాల్యూ ఇచ్చారు. బట్ ఈ పర్సన్ ఏంటంటే మీరు తన లైఫ్లో వాల్యుబుల్ కాదనేసి, లేదంటే మీరంత ఇంపార్టెంట్ పర్సన్ కాదు అన్నట్టుగా ప్రవర్తించారు. మిమ్మల్ని పదే పదే హర్ట్ చేశారు. సో దాంట్లో నుంచి మీరు కొద్ది కొద్దిగా హీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ మీ లైఫ్లో మీరు బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేస్తున్నారు. సి అండి, మీ పర్సన్ది తప్పని మీకు తెలుసు. అండ్ మీరు ఎప్పుడైనా కూడా న్యాయం వైపు ఉంటున్నారు. అండ్ మీరు మీ లైఫ్లో న్యాయం వస్తుంది, లేదంటే ఈ పర్సన్కి డెఫినెట్గా కర్మ అనేది తగులుతుంది అనే ఒక నమ్మకంలో మీరు ఉన్నారు. ఓకే, కానీ మీరు కొంచెం హీల్ అవుతున్నట్టుగా కనిపిస్తుంది డెఫినెట్లీ. ఓకే. కానీ మీ పర్సన్ వల్ల మీరు స్టిల్ హర్ట్గా ఉన్నారు. ఎవరికైనా టైం పడుతుంది. సో అంత తొందరగా ఎవరు హర్ట్ నుంచి బయటికి రాలేరు. బట్ ఎస్, మీరు ప్రయత్నిస్తున్నారు కదా, సో అది మంచి విషయం. సో మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది చూద్దాం. ఓకే, మీ పర్సన్ గురించి ఆలోచించండి, తనతో ఉన్న గుడ్ మెమరీస్ గురించి ఆలోచించండి. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే డెఫినెట్గా లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ కమెంట్ సెక్షన్లో డెఫినెట్గా మెన్షన్ చేయండి I claim this reading, thank you universe, thank you angels అనేసి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఓకే, సో చూద్దామండి మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది. Four of Pentacles, Three of Cups, Five of Pentacles, Eight of Wands, King of Pentacles, Justice, Clarifier, Strength, Two of Pentacles, Sun, Magician, Nine of Cups, Six of Wands, Six of Pentacles, Four of Swords, Nine of Pentacles, Two of Swords, Emperor, Knight of Pentacles, Queen of Pentacles, Ace of Wands, అలాగే డెవిల్ అనమాట. డెవిల్ని క్లారిఫై చేద్దాం. డెవిల్ ఎందుకుంది ఇక్కడ? త్రీ ఆఫ్ సోర్డ్స్, ఇంకా Nine of Wands, Ten of Swords, okay, Page of Swords, Seven of Swords, okay, Six of Eight of Cups, Lover, Three of Wands. Okay, అర్థమైంది. సో ఈ కార్డ్స్ అన్నీ డెవిల్కి క్లారిఫైర్స్ అనమాట. సో నేను డెవిల్ దగ్గర పెడతాను. సి అండి, మీ పర్సన్ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, ఏంటి సిచ్యువేషన్ ఏంటి అనేది ఈరోజు టాపిక్ అనమాట. సో చూద్దాం. సో మీ పర్సన్ లైఫ్లో ఏం జరుగుతుందంటే, మీ పర్సన్ మనీ సేవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు చాలా. అంటే వాళ్ళ లైఫ్లో మనీ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో దాని నుంచి కొద్ది కొద్దిగా ఏమంటారు, సి అండి, ఒకటి నాకు ఇక్కడ కనిపిస్తున్న సినారియో ఏంటంటే, మీ పర్సన్ ఆల్రెడీ ఏదన్నా మంచి జాబ్ పొజిషన్లో ఉండొచ్చు, గవర్నమెంట్ జాబ్లో ఉండొచ్చు, లేదంటే ఒక బిజినెస్ మ్యాన్ అయ్యి ఉండొచ్చు, బిజినెస్ చేస్తూ ఉండొచ్చు. అండ్ కొంతమందికి ఎలా కనిపిస్తుందంటే, మీ పర్సన్ ఏదో మనీ లాస్లో ఉన్నారు, ఏదో మనీ ప్రాబ్లంలో ఉన్నారు అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే కొంతమందికి మీ పర్సన్‌లో ఈ పిసినారితనం కూడా ఉండొచ్చు. లైక్ ఎంత డబ్బున్నా లేదంటే మనీ ప్రాబ్లమ్స్ కొందరికి ఉన్నాయి. కొంతమందికి మీ పర్సన్ స్టేబుల్‌గానే ఉన్నారు. ఓకే. సో, మీ పర్సన్ ఏంటంటే ఎక్కువ సేవింగ్స్ గురించి ఆలోచిస్తున్నారు. ఒకవేళ మీ పర్సన్ లైఫ్‌లో మనీ ప్రాబ్లమ్ ఉన్నట్టయితే, అన్‌బ్యాలెన్స్ ఉన్నట్టయితే. ఇక్కడ కార్డ్స్‌లో ఏంటంటే 2 ఎనర్జీస్ రిప్రజెంట్ అవుతున్నాయి. ఒకటేమో మీ పర్సన్ స్టేబుల్‌గా ఉన్నారు, ఫైనాన్షియల్లీ ఎలాంటి ప్రాబ్లమ్ లేదు అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఇంకొక సినారియోలో ఎలా కనిపిస్తుందంటే మీ పర్సన్ లైఫ్‌లో ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేవి జరుగుతున్నాయి. అంటే ఈ పర్సన్‌కి చాలా ఈఎంఐస్, లోన్స్ అవన్నీ కట్టేవి ఉండొచ్చు మీ పర్సన్‌కి. అంటే వాళ్ళు ఎంత సంపాదిస్తున్నారో అంతకంటే కూడా ఎక్కువ వాళ్ళ చేతుల నుంచి డబ్బులు అనేవి పోతున్నాయి. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే. అండ్ మీ పర్సన్ ఏంటంటే అందుకే చాలా ట్రై చేస్తున్నారు మనీ సేవ్ చేయడానికి. అండ్ మీ పర్సన్ ఇబ్బంది పడుతున్నారు మనీ విషయంలో అన్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ చాలా సోషలైజ్ అవ్వడానికి ట్రై చేస్తున్నారు. ఫ్రెండ్స్‌తో బయటికి వెళ్ళడం, లేదంటే ఫ్రెండ్స్‌ని కలవడం, ఫ్రెండ్స్‌తో ఎంజాయ్ చేయడం. సో, అలాంటి సినారియో అనేది కూడా కనిపిస్తుంది. అంటే ఈ పర్సన్ ట్రై చేస్తున్నారు. ఓకే. ఏదైతే తన లైఫ్‌లో జరుగుతున్నాయో ఈ పర్సన్ ఎంజాయ్ చేయడానికి ట్రై చేస్తున్నారు వాళ్ళ లైఫ్‌ని. అండ్ ఫ్రెండ్స్‌తో ఎక్కువ కలుస్తున్నట్టుగా కనిపిస్తుంది మీ పర్సన్. సీ అండి, మీ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే ఎక్కువ ప్రాక్టికాలిటీ కనిపిస్తుంది. అంటే ఒక ఎలాంటి లైఫ్ కనిపిస్తుందంటే ఎక్కడైతే ప్రేమ, ఎక్కడైతే ఎమోషన్స్ అలాంటి లేని లైఫ్ అనేది ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకని కూడా నేను చెప్తాను. ఇక్కడ చూడండి, ఇన్ని కార్డ్స్ నేను తీసాను. బట్ ఎక్కడ కూడా లవ్ అనేది రిప్రజెంట్ అవ్వట్లేదు. ఎమోషన్స్ అనేవి రిప్రజెంట్ అవ్వట్లేదు. మీ పర్సన్ ఏంటంటే చాలా సొసైటీ కాన్షియస్ అయ్యుండొచ్చు, చాలా ప్రాక్టికల్ పర్సన్ అయ్యుండొచ్చు. అండ్ మీ పర్సన్ చాలా మొండి పర్సన్ అయ్యుండొచ్చు, చాలా మ్యానిపులేటివ్. అండ్ ఇక్కడ ఇలా కూడా ఉండొచ్చండి. మీ పర్సన్ లైఫ్‌లో ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళు కూడా చాలా మ్యానిపులేటివ్‌గా ఉండొచ్చు. అంటే మీ పర్సన్ దగ్గర ఉన్న డబ్బు చూసి వచ్చి ఉండొచ్చు. లేదంటే మీ పర్సన్ దగ్గర ఎంజాయ్, ఇప్పుడు చూడండి కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళు మన లైఫ్‌లో మన ఎమోషన్స్, మన కష్ట సుఖాలు, సో, అన్నిటిని వాళ్ళు షేర్ చేసుకుంటారు. మన లైఫ్‌లో జెన్యూన్‌గా ఉంటారు ఫ్రెండ్స్. మోస్ట్‌లీ జెన్యూన్‌గానే ఉంటారు. కానీ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే అంత జెన్యూన్ ఫ్రెండ్స్ లేనట్టుగా కనిపిస్తుంది. కానీ ఈ పర్సన్ కూడా ఏం అంత అటాచ్డ్ ఏం కనిపించట్లేదు వాళ్ళ ఫ్రెండ్స్‌తో. బట్ ఎలా అంటే లైక్ కలిసామా, ఎంజాయ్ చేసామా, ఫ్రెండ్స్‌తో తిరిగామా, సో అంతవరకే ఈ పర్సన్ ఎక్కువ అంతవరకే ఉంటున్నారు తప్ప జెన్యూన్‌గా వాళ్ళతో ఎమోషనల్‌గా కనెక్ట్ అయ్యి అంత ప్రేమ అనేది ఈ పర్సన్‌లో లేదు, ఫ్రెండ్స్ విషయంలో కూడా. ఓకే. అండ్ ప్రాక్టికల్ ఫ్రెండ్‌షిప్ అనుకోండి, ఎమోషనల్ టైప్ కాదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీ పర్సన్ చాలా ప్రాక్టికల్ కైండ్ ఆఫ్ పర్సన్ అనమాట. చాలా సెల్ఫిష్‌గా ఆలోచించారు ఇప్పటివరకు లైఫ్‌లో. ఏంటంటే ఈ పర్సన్ మైండ్‌సెట్ ఇలా కూడా ఉండొచ్చు. డబ్బు ఉంటేనే లైఫ్, డబ్బే ఇంపార్టెంట్.
బంధాలు అవన్నీ ఇంపార్టెంట్ కాదు. కానీ ఈ పర్సన్ వాళ్ళ పేరెంట్స్ గురించి కన్సర్న్ ఉన్నారు. ఓకే. సీ, ఈ పర్సన్ ప్రాక్టికలే. డబ్బుకి ఎక్కువ వాల్యూ ఇస్తారు. కానీ పేరెంట్స్‌కి కనెక్టెడ్‌గా ఉన్నారు డెఫినెట్‌లీ. ఈ పర్సన్ పేరెంట్స్ గురించి ఆలోచిస్తున్నారు. అండ్ వాళ్ళ బరువు బాధ్యతలు తీసుకొని ఉండొచ్చు. ఇలా కూడా ఉండొచ్చు. వాళ్ళ బరువు బాధ్యతలు తీసుకుంటానే ఫ్యూచర్‌లో వాళ్ళ నుంచి ఇతనికి సపోర్ట్ వస్తది. లేదంటే ఈమెకి సపోర్ట్ వస్తదన్న ఒక ఆలోచన కూడా వీళ్ళకు మీ పర్సన్‌కి ఉండుండొచ్చు. ఓకే. సీ అండి, ఇక్కడ మీ పర్సన్ ప్రేమతో ఏమంటారు బాధ్యత తీసుకోవడం కంటే కూడా అది అతని పని, లేదంటే ఫార్మాలిటీకి, లేదంటే అతని బాధ్యత కాబట్టి తీసుకోవాలి. ప్రేమతో కాదు అన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ మీ పర్సన్ తన లైఫ్‌లో చాలా ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు. ఇక్కడ four of swords energy represent చేస్తుంది. ఈ పర్సన్ చాలా ఓవర్ థింక్ కూడా చేస్తున్నారు. చాలా ఆలోచిస్తున్నారు. ఎస్పెషల్లీ నైట్ టైమ్‌లో ఈ పర్సన్ ఎక్కువ ఆలోచిస్తున్నట్టుగా. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ డ్రింక్ కూడా చేస్తున్నారు. లైక్ డ్రింకింగ్ ప్రాబ్లమ్, లేదంటే స్మోకింగ్ ప్రాబ్లమ్ ఇలాంటివి కూడా ఉండొచ్చు మీ పర్సన్‌కి. ఓకే. అండ్ ఈ పర్సన్ ఏంటంటే ఎక్కువ ఫ్రెండ్స్‌తో ఉంటున్నారు. చాలా మందితో, I mean ఫ్రెండ్స్‌తో ఉంటున్నారు. కానీ ఈ పర్సన్ ఎవరితో కనెక్ట్ అవ్వట్లేదు. ఎమోషనల్లీ కనెక్ట్ అవ్వట్లేదు. అంటే ప్రాక్టికల్ లైఫ్ జీవిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అండ్ ఈ పర్సన్ ఏంటంటే లైక్ చాలా మ్యానిపులేటివ్‌గా ఉంటారు. కొన్ని సిట్యుయేషన్స్‌లో ఎలా అంటే లైక్ ఇప్పుడు ఎవరితోనైనా అవసరం ఉందనుకోండి మీ పర్సన్‌కి, వాళ్ళతో చాలా మాట్లాడతారు. ఆ పనయ్యేంత వరకే మాట్లాడతారు. దాని తర్వాత ఇంకా ఆ పర్సన్‌తో నాకేంటి? నాకేం అవసరం? అన్నట్టుగా ఉంటారు. ఈ మధ్య మీ పర్సన్‌కి చాలా మూడ్ స్వింగ్స్ కూడా వస్తున్నాయి. అంటే ఒక్కొక్కసారి బావుంటారు. ఒక్కొక్కసారి చాలా చిరాకు పడడం. సో, అలాంటి కైండ్ ఆఫ్. ఇక్కడ ఈ పర్సన్ యొక్క ఫ్యామిలీలో ఏదైతే జరుగుతుందో అది మీరు కాంటాక్ట్‌లో ఉన్నట్టయితే మీ పర్సన్‌తో, సో, ఆ ప్రభావం మీ మీద కూడా పడుతుంది. అంటే ఈ పర్సన్ ఏదైతే వాళ్ళ లైఫ్‌లో చిరాగ్గా ఉంటారో అది మీ మీద కూడా చూపిస్తారు. వీళ్ళలో ఉన్న మ్యానిపులేషన్ అది మీ విషయంలో కూడా. అంటే మిమ్మల్ని కూడా మ్యానిపులేట్ చేయడం. అండ్ మీతో కూడా వాళ్ళకి అవసరం ఉన్నప్పుడు మాట్లాడడం, లేదంటే మీ ఎమోషన్స్ మీకు కూడా వాళ్ళతో మాట్లాడాలని ఉంటది. అది మీ పర్సన్ పట్టించుకోవట్లేదు. ఈ పర్సన్ ఏంటంటే బాగా సెల్ఫ్ సెంటర్డ్. అంటే లైక్ నాకు నేనిష్టం. నాకు నా గురించి నేనే ఆలోచించుకున్నా. సీ, ఇక్కడ ఒక లైన్ ఉంది. ఒకటేంటంటే ఇప్పుడు మనం మన గురించి ఆలోచించుకోవడం అనేది సెల్ఫ్ లవ్వే. ఓకే. మంచిదే. కానీ ఈ పర్సన్ సెల్ఫిష్‌గా ఆలోచించుకుంటారు. ఇప్పుడు చూడండి, వేరే వాళ్ళు బావుండాలి. మనం ఎవరిని హర్ట్ చేయొద్దు. మన లైఫ్‌లో మనం స్ట్రాంగ్‌గా ఉండాలి అని మనకి మన సెల్ఫ్ రెస్పెక్ట్‌కి మనం ఇంపార్టెన్స్ ఇచ్చుకుంటున్నామంటే it's a self love. అంటే అది మంచిదే. దానివల్ల ఎవరికీ ఏం నష్టం జరగట్లేదు. కానీ ఇప్పుడు మీ పర్సన్ ఓకే. సెల్ఫ్ సెంటర్ ఉన్నారు. నాకు నేనే బాస్. నాకు నేనే కింగ్, క్వీన్ అనుకుంటారు మీ పర్సన్. ఓకే. అది కూడా పర్లేదు. కానీ వాళ్ళ బిహేవియర్ వల్ల వేరే వాళ్ళు హర్ట్ అవుతున్నారు. వాళ్ళ సెల్ఫిష్‌నెస్ వల్ల వేరే వాళ్ళు హర్ట్ అవుతున్నారు. సో, ఇది సెల్ఫ్ లవ్ కాదు. ఇది సెల్ఫిష్‌నెస్. ఓకే. సెల్ఫ్ లవ్‌కి, సెల్ఫిష్‌నెస్‌కి కొంచెం తేడా ఉంటుంది కదా! సో, ఆ సెల్ఫిష్‌నెస్ మీలో మీ పర్సన్‌లో డెఫినెట్‌గా ఉంది. సో, మీ పర్సన్ ఏంటంటే ఇప్పటి వరకు వాళ్ళ లైఫ్‌లో నా లైఫ్‌లో ఎవరున్నా, ఎవరు లేకపోయినా గానీ నేను హ్యాపీగా ఉండగలుగుతాను. సో, నా సంతోషం నాకు ముఖ్యం. అండ్ ఇంకొకటి మీ పర్సన్ దగ్గర చాలా డబ్బున్నట్టయితే, లేదంటే మంచి పొజిషన్‌లో మీ పర్సన్ ఉన్నట్టయితే, ఆ గర్వం కూడా మీ పర్సన్‌లో చాలా ఉంది. ఈ పర్సన్‌లో చాలా యాటిట్యూడ్ ప్రాబ్లమ్ ఉంది. చాలా గర్వం, చాలా యాటిట్యూడ్. అండ్ ఒకవేళ మీ పర్సన్ దగ్గర మనీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ కూడా ఆ పర్సన్ నేచర్‌లో గర్వం అనేది బాగా కనిపిస్తుంది. యాటిట్యూడ్ అనేది బాగా కనిపిస్తుంది. కోపం అనేది బాగా కనిపిస్తుంది. అండ్ మనుషులని లెక్క చేయకపోవడం, లేదంటే మనుషులకి వాళ్ళలో ఉన్న ఎమోషన్స్, ప్రేమకి అసలు దాన్ని అర్థం చేసుకోకపోవడం, దానికి వాల్యూ ఇవ్వకపోవడం లాంటిది ఎనర్జీ కనిపిస్తుంది. ఓకే. అండ్ మీ పర్సన్ లైఫ్‌లో ఏంటంటే నాకు తెలిసి ఇప్పటివరకు ఈ పర్సన్ ఎలాంటి కనెక్షన్స్‌లో ఉన్నారంటే వాళ్ళ లైఫ్‌లో మీరు కాకుండా, ఎక్కడైతే వాళ్ళు జస్ట్ అట్రాక్షన్ ఫీల్ అయ్యారో, లేదంటే వాళ్ళతో మాట్లాడుంట అంటే టెంపరరీ రిలేషన్‌షిప్స్‌లో మీ పర్సన్ ఎక్కువుండొచ్చు. ఒకవేళ లాంగ్ రన్ రిలేషన్‌షిప్స్‌లో ఉన్నా గూడా అంత అక్కడ సీరియస్‌నెస్ అవ్వకపోవడం, అక్కడ కమిట్మెంట్ ఇవ్వకపోవడం, అక్కడ మ్యారేజ్ అనేది అంటే ఇప్పుడు మీ పర్సన్ కనెక్షన్స్‌లో ఉన్నారు. మీకంటే ముందు గూడా వాళ్ళ లైఫ్‌లో కనెక్షన్స్ ఉన్నాయి. బట్ ఎక్కడ కూడా పర్సన్ సీరియస్ అవ్వలేదు. మాట్లాడామా? అట్రాక్షన్ అయిందా? అంతే. సో, అంతవరకే ఉన్నారు తప్ప సీరియస్‌గా మీ పర్సన్ ఎప్పుడూ వెళ్ళలేదు. అండ్ ఈ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ అయ్యుంటే, సెపరేట్‌లీ మ్యారీడ్ అయ్యుంటే, అది వాళ్ళ పేరెంట్స్ గురించి పర్సన్ ఎక్కువ చేసుకొనుంటాడు. అలాంటి కైండ్ ఆఫ్ సిట్యుయేషన్స్ కనిపిస్తున్నాయి. ఒకవేళ మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నారు అంటే, ఈ పర్సన్ ఎక్కువ సొసైటీ కోసం లేదంటే పేరెంట్స్ కోసం మ్యారేజ్ చేసుకొనుంటారు. అండ్ మీరెప్పుడు కూడా ఈ పర్సన్ సైడ్ నుంచి ఎమోషన్స్ చూడలేదు. ఎప్పుడైనా ప్రేమగా మీతో మాట్లాడడం, లేదంటే అంటే మీ బాధ్యతలు డెఫినెట్‌గా తీసుకొనుంటారు ఈ పర్సన్. బాధ్యతలు తీసుకున్నారు. కానీ ఆ ప్రేమ ఏదైతే ఒక మ్యారేజ్ లైఫ్‌లో ఒక కపుల్స్ మధ్యలో మీరు ఎక్స్‌పెక్ట్ చేస్తారో, సో, ఆ ప్రేమ అండర్‌స్టాండింగ్ అనేది మీరు ఈ పర్సన్ నుంచి ఎప్పుడు చూడలేదు. మేబీ వాళ్ళు వాళ్ళ పేరెంట్స్‌కి ఎక్కువ సపోర్ట్ చేస్తూ ఉండొచ్చు. బట్ ఆ సపోర్ట్ మీకు తను ఎప్పుడు ఇవ్వలేదు. సీ, మీ ప్రాబ్లమ్ ఏంటంటే లైక్ ఈ పర్సన్ వాళ్ళ పేరెంట్స్‌కి సపోర్ట్ చేస్తున్నారని కాదు. బట్ మీకెందుకు సపోర్ట్ చెయ్యరు? మీకెందుకు ఆ పర్సన్ ఎమోషనల్‌గా ఉండరు? అని ఒక ఏమంటారు అది మీరు కోల్పోతున్నారు మీ లైఫ్‌లో. అది మీ హస్బెండ్ ఆర్ వైఫ్‌తో, మీ హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే వీడియో. ఓకే. సో, మీరు ఆల్రెడీ ఇక్కడ రిలేషన్‌షిప్‌లో ఉన్నారు. మీ పర్సన్ మ్యారీడ్ కాదు. మీరు కూడా మ్యారీడ్ కాదంటే, మీ పర్సన్ సెల్ఫిష్‌గా ఆలోచిస్తున్నారు. అంటే కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ మీతో మ్యారేజ్ చేసుకోవడానికి అసలు డెసిషనే తీసుకోవట్లేదు. వాళ్ళ పేరెంట్స్ డెసిషన్‌కే ఇంపార్టెన్స్ ఇస్తున్నారు.
కానీ మీ పర్సన్ సెల్ఫిష్‌గా ఎందుకు అని చెప్తున్నానంటే because మీ లైఫ్‌లో ఉండాలనుకుంటున్నారు. మీ లైఫ్‌లో ఉంటున్నారు. అలాగే వాళ్ళ పేరెంట్స్ చెప్పింది కూడా వినాలనుకుంటున్నారు. వాళ్ళు చెప్పినది వేరే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. అండ్ మీకు మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వాలనుకోవట్లేదు. అంటే మీ లైఫ్‌లో ఉండాలి కానీ మీకు కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. సో, ఇక్కడ సెల్ఫిష్‌నెస్ అనేది డెఫినెట్‌గా కనిపిస్తుంది మీ పర్సన్ లైఫ్‌లో. అండ్ ఇంకొకటి ఏంటంటే మెయిన్ విషయం ఇక్కడ డెవిల్ ఎనర్జీ వచ్చింది. ఓకే. మీ పర్సన్ లైఫ్‌లో డెఫినెట్‌గా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉండొచ్చు. ఓకే. ఇక్కడ నేను కార్డ్స్ పెడుతున్నాను. ఇక్కడ కొంతమందికి మీ పర్సన్ మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. ఓకే. వాళ్ళ లైఫ్‌లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారు. కానీ వాళ్ళతో మీ పర్సన్‌కి ఓన్లీ ఫిజికల్ కనెక్షన్ మాత్రమే ఉంది. లస్ట్ ఉంది అంతే. లవ్ ఏం లేదు. ఓకే. వాళ్ళతో ఫిజికల్ అవ్వడం, లేదంటే వాళ్ళతో ఫిజికల్ కనెక్షన్‌లో ఉండడం. ఆ పర్సన్ వల్ల ఈ పర్సన్ డెఫినెట్‌లీ హర్ట్ అయ్యారు పాస్ట్‌లో. అండ్ కొంతమందికి ఏంటంటే మీ పర్సన్ వాళ్ళ ఎక్స్‌తో కనెక్ట్ అవుతున్నారు. ఓకే. ఏదైతే పాస్ట్ రిలేషన్‌షిప్ ఉందో వాళ్ళతో మళ్ళీ కనెక్ట్ అవుతున్నట్టుగా, వాళ్ళతో ఆల్రెడీ వాళ్ళు పాస్ట్‌లో ఫిజికల్ అయ్యుంటే, లైక్ ఫిజికల్ రిలేషన్‌షిప్ పెట్టుకొనుంటే మళ్ళీ అదే కనెక్షన్, అదే ఫిజికల్ కోసం మళ్ళీ వెళ్తున్నట్టుగా కనిపిస్తుంది. బట్ ఈ పర్సన్‌కి ఎలాంటి జెన్యూన్ లవ్ లేదు, ఏం లేదు థర్డ్ పార్టీ మీద. జస్ట్ ఫిజికల్‌గా ఉండాలి. ఆ అట్రాక్షన్ మాత్రమే కనిపిస్తుంది. ఓకే. అండ్ చాలామందికి మీ పర్సన్ రొమాంటిక్ థర్డ్ పార్టీలో ఉండి మిమ్మల్ని చీట్ చేస్తున్నారు. అండ్ సీ అండి, రొమాంటిక్ థర్డ్ పార్టీతో అయితే ఈ పర్సన్‌కి లవ్ లేదు, ఏం లేదు. Just physical attraction, physical involve అవ్వాలి అన్నది మాత్రమే కనిపిస్తుంది. ఓకే. సో, మీ విషయంలో ఏంటంటే ఈ పర్సన్ డెఫినెట్‌గా ఈక్వల్ గివ్ అండ్ టేక్ చూసారు. మీరు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇచ్చారు ఈ పర్సన్‌కి. అండ్ ఈ పర్సన్ పట్ల కేరింగ్‌గా ఉన్నారు. కేరింగ్ చూపించారు. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ పొజిషన్‌లో ఈ పర్సన్ మిమ్మల్ని చూస్తున్నారు. ఓకే. అండ్ నైన్ ఆఫ్ పెంటికల్స్‌లో కూడా. ఈ పర్సన్ విషయంలో మీరు జెన్యూన్‌గా ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఎందుకు మీ లైఫ్‌లో ఉండాలనుకుంటున్నారు అంటే because మీ నుంచి వాళ్ళకి చాలా హెల్పింగ్ కూడా వచ్చి ఉండొచ్చు ఫైనాన్షియలీ. అండ్ ఎమోషనల్‌గా మీరు కూడా ఈ పర్సన్‌కి సపోర్ట్‌గా ఉన్నారు. కానీ ఇక్కడ ప్రాబ్లమ్ ఏంటంటే మీ పర్సన్ జెన్యూన్ కాదు. లైక్ మీ పర్సన్ ఇదిగా ఉన్నారు కాబట్టి వాళ్ళు మిమ్మల్ని చీట్ చేశారు. అండ్ డెఫినెట్‌గా వాళ్ళ లైఫ్‌లో వేరే పర్సన్‌తో వాళ్ళ ఫిజికల్ కనెక్షన్ అనేది పట్టుకున్నారు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది ఇక్కడ. ఇక్కడైతే చాలా క్లియర్‌గా ఉందండి కార్డ్స్. మీరు చూస్తున్నట్టయితే డెఫినెట్‌గా ఈ పర్సన్ లైఫ్‌లో కార్మిక్ పార్ట్నర్ ఉన్నారు. అండ్ ఒకవేళ మీ పర్సన్ మ్యారీడ్ కాకపోయి ఉంటే వాళ్ళ లైఫ్‌లో అదర్ పర్సన్ లేదంటే ఎక్స్‌తో కనెక్ట్ అవుతున్నారు. ఒకవేళ మీరు హస్బెండ్ ఆర్ వైఫ్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళ లైఫ్‌లో వేరే పర్సన్ ఉన్నారు మీరు కాకుండా. ఓకే. మిమ్మల్ని అనట్లేదు నేను, వేరే పర్సన్ ఉన్నారు ఇక్కడ. డెఫినెట్లీ పర్సన్ చీట్ చేస్తున్నారు ఇక్కడ. డెవిల్ అండ్ లవర్స్ ఎనర్జీ డెఫినెట్‌గా ఖచ్చితంగా థర్డ్ పార్టీ ఉన్నారు మీ పర్సన్ లైఫ్‌లో, romantic third party. And see అండి, ఇది జనరల్ రీడింగ్. ఓకేనా? సో, మీ ఇప్పుడు జనరల్ రీడింగ్‌లో అంటే చాలామంది చూస్తారు. సో, మీరు ఇది తీసేసుకోకండి. నా రీడింగే అనేసి. ఓకేనా? మీకు డెఫినెట్‌గా కన్ఫర్మేషన్ ఉంటే మీ పర్సన్ లైఫ్‌లో రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారని కన్ఫర్మేషన్ ఉన్నప్పుడే ఇప్పుడు నేను ఇది ఏదైతే చెప్తున్నానో థర్డ్ పార్టీ అది తీసుకోండి. ఓకేనా? లేదంటే బలవంతంగా మీకు మ్యాచ్ అయ్యేలాగా అంటే లేనిది కూడా మీరు అనుమానించడం అలా చేయకండి. సో, ఇది జనరల్ రీడింగ్ కాబట్టి జనరల్ రీడింగ్ లాగానే తీసుకోండి. ఓకే. సో, పర్సనల్ రీడింగ్‌లో అయితే తెలుస్తుంది. లైక్ ఏంటి సిట్యుయేషన్స్ అసలు ఉన్నారా రొమాంటిక్ థర్డ్ పార్టీ లేరా అన్నది. అంటే పర్సనల్ రీడింగ్ అనేది మీకు మాత్రమే నేను చేస్తాను కాబట్టి. సో, దాంట్లో మీకు డౌట్ ఉంటే కన్ఫర్మేషన్ తీసుకోండి. ఓకేనా? మీకు ఆల్రెడీ కన్ఫర్మేషన్ ఉందంటే డెఫినెట్‌లీ తీసుకోవచ్చు. కానీ మీకు కన్ఫర్మేషన్ లేదు, మీకు తెలీదు అసలు ఉన్నారా లేదా థర్డ్ పార్టీ మీ పర్సన్ లైఫ్‌లో అంటే అది తెలుసుకోండి ఫస్ట్. తెలుసుకొని then అప్పుడు కన్ఫర్మేషన్‌కి రండి. ఓకేనా? సో, మీ పర్సన్ లైఫ్‌లో ఏం జరుగుతుందంటే వాళ్ళ కెరియర్ గురించి, వాళ్ళ కెరియర్‌లో ఎలా ముంగటికి వెళ్ళాలి, ఇంకా డబ్బెలా సంపాదించాలి, లేదంటే ఇంకా లైఫ్‌లో ఎలా ముంగటికి వెళ్ళాలి అనేది ఎక్కువ ఆలోచిస్తున్నట్టుగా కనిపిస్తుంది. బట్ వాళ్ళ లైఫ్‌లో ఏంటంటే ఎక్కువ థర్డ్ పార్టీస్‌కి లేదంటే థర్డ్ పార్టీ కోసం సీరియస్ అవుతున్నట్టయితే డెఫినెట్‌లీ కనిపించట్లేదు మీ పర్సన్. అండ్ ఇక్కడైతే ప్రెజెంట్‌గా మీ పర్సన్ నో కాంటాక్ట్ సిట్యుయేషన్‌లో ఉండొచ్చు. కానీ ఒక్కొక్కసారి మీ పర్సన్ వాళ్ళతో ఫిజికల్ అవ్వాలి, లేదంటే ఫిజికల్ థాట్స్ వచ్చినప్పుడు వాళ్ళతో కలుస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఓకే. అంతవరకు అవసరం వరకే. ఓకే. అండ్ ఈ పర్సన్ పాస్ట్ గురించి డెఫినెట్‌గా ఆలోచిస్తున్నారు. అంటే పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. పాస్ట్‌లో ఉన్న మెమరీస్ గురించి ఆలోచిస్తున్నారు. అలాంటి కైండ్ ఆఫ్ ఎనర్జీ అనేది కనిపిస్తుంది ఇక్కడ. సీ అండి, మీ పర్సన్ మీ విషయంలో చాలా పొసెసివ్‌గా ఉంటారు. సీ, ఇక్కడ విచిత్రం ఏంటంటే మీ పర్సన్ చీట్ చేస్తున్నారు ఇక్కడ. కానీ వీళ్ళు మీ విషయంలో పొసెసివ్‌గా ఉంటారు. అంటే మీరెవరితో అయినా మాట్లాడినా, మీరెవరితో అయినా ఉన్నా వీళ్ళకి నచ్చదు. ఓకే. ఈ పొసెసివ్‌నెస్ వీళ్ళలో కనిపిస్తుంది. అండ్ మీరు ఎప్పుడు వాళ్ళ కంట్రోల్‌లో ఉండాలి, లేదంటే వాళ్ళ మాట వినాలి అన్న కైండ్ ఆఫ్ కనెక్షన్ అన్న కైండ్ ఆఫ్ ఇది కూడా కనిపిస్తుంది. అండ్ కొంతమందికి మీ పర్సన్‌కి మీకు మధ్యలో వాళ్ళ పేరెంట్స్ వల్ల ప్రాబ్లమ్ ఉండొచ్చు. లేదంటే వాళ్ళ పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు. అండ్ మీ పర్సన్ కూడా వాళ్ళ వైపే ఉంటున్నారు. వాళ్ళకే సపోర్ట్ చేస్తున్నారు. మీ వైపే డెసిషన్ అనేది తీసుకోవట్లేదు అన్న కైండ్ ఆఫ్ ఎనర్జీ కూడా కనిపిస్తుంది. సో, ఓవరాల్‌గా ఏంటంటే మీ పర్సన్ ఒక ప్రాక్టికల్ లైఫ్ జీవిస్తున్నారు. కానీ ఎక్కడ ఎమోషనల్‌గా హ్యాపీగా ఉన్నట్టు కనిపించట్లేదు. సీ అండి, మీ పర్సన్ ఏంటంటే పై పైన హ్యాపీగా ఉంటారు. ఓకే. వాళ్ళ ఫ్రెండ్స్‌తో తిరగడం. అందులో హ్యాపీ వెతుక్కుంటారు. వెతుక్కోరని కాదు. హ్యాపీగా ఉండడానికి చూస్తారు. బట్ వాళ్ళ లైఫ్‌లో ఏంటంటే ఓవరాల్‌గా సిట్యుయేషన్స్ ఎలా ఉన్నాయంటే వాళ్ళ పేరెంట్స్‌తో కానివ్వండి, వాళ్ళ లైఫ్‌లో ఉన్న రొమాంటిక్ థర్డ్ పార్టీ కానివ్వండి, ఓన్లీ ఫర్ ఫిజికల్ అండి. Only for physical. Pure physical. అంతకంటే ఇక్కడ ప్రేమ లేదు. వాళ్ళకి ప్రేమ వచ్చింది అంటే అది మీ త్రూవే వచ్చింది. కానీ ఈ పర్సన్ దానికి వాల్యూ ఇవ్వకుండా తప్పు చేశారు. ఓకే. కానీ ఇప్పుడు వాళ్ళ లైఫ్‌లో ఏంటంటే ప్రాక్టికల్ ఓన్లీ ఫిజికల్‌గా ఉండే వాళ్ళే కనిపిస్తున్నారు తప్ప, మీ పర్సన్‌ని జెన్యూన్‌గా లవ్ చేసేవాళ్ళు, మీలాగా ఎమోషన్స్ ఇచ్చేవాళ్ళైతే లేరు. అండ్ కొంతమంది ఏంటంటే ఇక్కడ డెఫినెట్‌గా మీ పర్సన్ ఎవరితో అయితే ఫిజికల్‌గా ఉంటున్నారో, లేదంటే ఫిజికల్ రిలేషన్‌షిప్ పెట్టుకున్నారో ఆ పర్సన్ కూడా మీ పర్సన్‌తో జెన్యూన్‌గా లేరు. అండ్ మీ పర్సన్ కూడా జెన్యూన్‌గా లేరు. సో, ఇద్దరు ఇద్దరే. సో, అలా కనిపిస్తుందనమాట. సో, ఇది మీ పర్సన్ లైఫ్‌లో ఏం జరుగుతుంది అనేది ఓవరాల్‌గా. అండ్ సో, చూద్దాం. మీకోసం గైడెన్స్ ఏంటి ఈ రిలేషన్‌షిప్‌లో అనేది చూద్దాం. ఓకే. సో, మీకు రెజొనేట్ అవుతేనే తీసుకోండి. సో, బలవంతంగా రెజొనేట్ చేసుకోకండి రీడింగ్స్ ఎప్పుడైనా కూడా. ఓకే. సో, మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. సీ అండి, ఇప్పుడు మీ పర్సన్ లైఫ్‌లో ఎవరైతే రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉన్నారో వాళ్ళకి మీతో కంపారిజన్ లేదు. ఎందుకంటే మీతో మీరు ఎమోషనల్ చూపించారు. ఆ పర్సన్‌కి సపోర్టివ్‌గా ఉన్నారు. బట్ థర్డ్ పార్టీ అలా కాదు. ఓకే. మీకు గైడెన్స్ ఏంటి అనేది చూద్దాం. ఓకే. సో అండి, మీకు గైడెన్స్ ఏంటంటే మీ లైఫ్‌లో చాలా చాలా ఆపర్చునిటీస్ వస్తాయి. ఒకవేళ మీరు ఫైనాన్షియల్‌గా గ్రో అవ్వాలి అండ్ ఫైనాన్షియల్‌గా మీ లైఫ్‌లో స్టేబిలిటీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అండ్ మీ లైఫ్‌లో మార్పు అనేది వస్తుంది. ఓకే. ఇక్కడ ఏంటంటే డెఫినెట్‌గా మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు, ఓవర్ థింక్ చేస్తున్నట్టు కనిపిస్తుంది. అండ్ మీరు ఎక్కువ ఓవర్ థింక్ చేయకండి. లైక్ ఈ పర్సన్ లైఫ్‌లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఈ పర్సన్ మిమ్మల్ని ప్రేమించట్లేదు అనేసి. మీ ఓవర్ థింక్ చేయకండి. మీ హెల్త్ అది ఎఫెక్ట్ అవ్వచ్చు. అండ్ మీ కెరియర్ కూడా ఎఫెక్ట్ అవ్వచ్చు. అండ్ ఒక్కటి ఏంటంటే మీ పర్సన్ లైఫ్‌లో ఎన్ని ఆప్షన్స్ వచ్చినా కూడా అది జస్ట్ టైమ్ పాస్‌కి మాత్రమే మీ పర్సన్ చూస్తున్నారు తప్ప అక్కడ జెన్యూన్‌గా ఉండట్లేదు. ఓకే. అండ్ మీ పర్సన్ డెఫినెట్‌గా మిమ్మల్ని రీప్లేస్ చేయలేరు. అండ్ అది ఎప్పుడైనా మీ మనసులో పెట్టుకోండి. ఓకేనా? డెఫినెట్‌గా ఈ పర్సన్ డెఫినెట్‌లీ మిమ్మల్ని చాలా హర్ట్ చేశారు అండ్ చాలా చాలా బాధ పెట్టారు మిమ్మల్ని. మీరు ఏదైతే ఇచ్చారో ఈ కనెక్షన్‌లో అది ఈ పర్సన్ మీకు తిరిగి ఇవ్వకపోగా పైగా మిమ్మల్ని బాధ పెట్టారు. లైక్ మీకు ఇంపార్టెన్స్ ఇవ్వకుండా. కానీ మీ లైఫ్‌లో మీరు ఇంపార్టెన్స్ ఇచ్చుకోవచ్చు. లేదంటే మీ లైఫ్‌లో మీ ఇంపార్టెన్స్ మీరు ఎప్పుడూ కోల్పోవద్దు. అండ్ మీ లైఫ్‌లో మీరు ఎలాగైతే వెళ్తున్నారో మీ లైఫ్‌లో అండ్ మీరు గ్రో అవుతూ ఉన్నారు ఇక్కడ. చూడండి, ఇక్కడ మీరు గ్రో అవుతూ ఉన్నారు. సో, డెఫినెట్‌గా మీ గ్రోత్ మీద ఫోకస్ చేయండి. అండ్ మీ రిలేషన్‌షిప్ గురించి డెఫినెట్‌గా ఓవర్ థింక్ చేయకండి. ఓకేనా? సో, ఇదండి రీడింగ్. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. Thank you universe, thank you angels అనేసి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలంటే నా నంబర్ టైటిల్లో ఉంటుంది, 6300509679. ఈ నెంబర్‌కి మీరు వాట్సాప్ చేయొచ్చు. కానీ ప్లీజ్ కాల్స్ చేయకండి. Thank you so much for watching అండి. మీకు నచ్చినట్టయితే డెఫినెట్‌గా లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ కమెంట్ సెక్షన్‌లో డెఫినెట్‌గా రాయండి I claim this reading. Thank you so much for watching అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. ఓకే.